సతీదేవి వామకర్ణం ఇక్కడ పడింది. ఆమె మాణిక్యాంబ దేవిగా ఆవిర్భవించింది. ముని ద్రాక్షుడు చేసిన తపస్సుతో భీమేశ్వరుడు ఇక్కడ ప్రాప్తుడయ్యాడు. దేవి మాణిక్యాంబ సమేతంగా శక్తి శివ సమ్మేళనమైన ద్రాక్షారామం. పూర్వం తారకాసురుడు అను రాక్షసుడు శివుని గురించి ఘోరమైన తపస్సు చేయగా శివుడు సాక్షాత్కరించాడు. ఆ రాక్షసుడు శివుని ఆత్మలింగాన్ని వరంగా కోరగా శివుడు ఆత్మలింగాన్ని ప్రసాదించాడు. క్రూర స్వభావం కలిగిన ఆ తారకాసురుడు ఆ లింగ శక్తి వలన దేవతలను, ఋషులను, సత్పురుషులను నానా ఇబ్బందులు పెట్టుచుండగా ఆ బాధలు భరించలేక వీరంతా విష్ణుమూర్తిని ప్రార్థించగా అప్పుడు విష్ణువు ఆ లింగం తొలగితేగాని ఆ రాక్షసుని శక్తి నశించదని, ఈశ్వరుడి అంశతో జన్మించిన వానితో తప్ప మరెవ్వరి వలన తనకు మరణం లేకుండా వరం పొంది ఉన్నాడని చెప్పగా మన్మథ ప్రేరేపణ చేత పార్వతీ కళ్యాణం అనంతరం కుమార సంభవం జరుగగా ఆ కుమారస్వామి రుద్రగణములకు నాయకత్వం వహించి తారకాసురుడితో యుద్ధం చేయగా కుమారస్వామి విసిరిన బాణం ఆ ఆత్మలింగానికి తగిలి ఐదు ముక్కలై భూమిమీద ఐదు చోట్ల పడెను. అవే పంచారామ క్షేత్రాలుగా అవతరించెను.